ఓసారి సెలవులకి ఇంటికి వెళ్ళినప్పుడు మొదటిసారి డైరెక్టర్ కావాలనుకునే నా కోరికని, కలని ఇంట్లో చెప్పాను. ఇంట్లో అంటే అమ్మకి. నేను ఏదైనా ముందుగా చెప్పేది తనకే. నా గురించి ఏమైనా చేస్తుందనే నమ్మకం. కానీ ఈ విషయం చెప్పినప్పుడు భరోసాకి బదులు ఆమె కళ్ళల్లో కంగారు చూశాను. వెళ్ళి వెంటనే నాన్నకు చెప్పింది. చెప్పి చెప్పగానే వద్దన్నారు. లేదు, నా ఫ్రెండ్స్ నా కథలు విని చాలా బాగున్నాయి అంటారు, నేను డైరెక్టర్ అయితే మంచి ఫ్యూచర్ ఉంటుందని అంటున్నారంటే అవేవి వర్కౌట్ కావు, దానికి ఒక గ్యారంటీ సేఫ్టీ ఉండవని ఏవేవో చెప్పారు. వాళ్ళ భయాలు వాళ్ళవి, కానీ నాకు అవేం అర్థం కాలేదు. ప్రయత్నించకుండా అలా ఎలా అంటారు? నా దగ్గర టాలెంట్ లేకపోతే నా ఫ్రెండ్స్ ఎందుకు అలా చెప్తారు అంటూ వాదించా, గొడవ పడ్డా, ఏడ్చా. అయినా ఒప్పుకోలేదు. వాళ్ళు ఎందుకు వద్దంటున్నారో నాకు అప్పటికి అర్థం కాలేదు. అప్పటి వయసుకి ఆవేశం తప్ప ఆలోచన ఉండదు కదా. ఆ ఆవేశం కోపంగా మారుతుంది. అడిగింది వద్దంటే ఆ కోపం ఉక్రోషంగా మారుతుంది. వాదించి అలసిపోతే ఆ ఉక్రోషం బాధ అవుతుంది, బాధ ఆవేదనగా మారుతుంది. అలా ఆవేశం ఒక కంటిని, అమాయకత్వం మరో కంటిని మూసేస్తే వాస్తవాలు చూడలేని గుడ్డివాడైపోతాడు మనిషి. ముఖ్యంగా ఆ వయసులో. నేను అలానే అయిపోయాను. సెలవులకు ఇంటికి వెళ్ళాననే మాటే కానీ నేను ప్రశాంతంగా ఉండేవాడిని కాదు, మా వాళ్ళని ప్రశాంతంగా ఉండనిచ్చేవాడిని కాదు. చూసారా, ఓ ఆశ పుట్టనంత వరకు మనిషి జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఆశ పుడుతూ మనిషి ప్రశాంతతను చంపుతుంది. తప్పు ఆశతో, ఆ ఆశను హ్యాండిల్ చేయలేని మనిషితో ఒక్కోసారి ఖచ్చితంగా చెప్పలేము. అలా డైరెక్టర్ అవ్వాలనే ఆ ఆశ నా ప్రశాంతతను పోగొట్టింది. అప్పటి వరకు సండే వస్తే సినిమాలు చూస్తూ, మిగతా వారం అంతా కవితలు రాస్తూ, ఫ్రెండ్స్కి కథలు చెప్తూ హాయిగా గడిపే నేను అప్పటి నుండి ఎడతెరపలేని ఆలోచనలో మునిగిపోయి నేనున్నా లేనట్టుగా మనుషులకి, వాస్తవాలకి, ప్రస్తుతానికి దూరంగా ఉండేవాడిని. అలా ఎప్పుడయిందో కూడా తెలీదు. ఇంటర్ అయిపోయింది. ఏదో చదివా, ఏదో రాసా, ఓ ఎయిటీ ఫోర్ పర్సెంట్తో పాస్ అయ్యా. అప్పుడు ఇన్ని ఆలోచనలతో చదివి రాస్తేనే ఇలా వచ్చాయి, అదే నువ్వు మనసు పెట్టుంటే ఇంకెలా వచ్చాయో అన్నారు ఇంట్లో. అలా మొత్తం మీద బీటెక్లో వేశారు. ఈసారి హాస్టల్ కాదు, డే స్కాలర్. మళ్ళీ కొత్త మనుషులు, కొత్త ఫ్రెండ్స్, కానీ అవే పాత ఆలోచనలు. మనిషినైతే బీటెక్లో జాయిన్ అయ్యి కొత్త కాలేజీలో అడుగు పెట్టాను, కానీ మనసు ఇంకా ఆ ఇంటర్మీడియట్ హాస్టల్ క్యాంపస్లోనే ఇరుక్కుపోయింది. ఇంటర్ హాస్టల్లో గడిపిన రోజులు నా ఆశకు బలాన్ని ఇచ్చాయి. కానీ వాటినే వదిలి వచ్చేసాననే మరో వెళ్తే నన్ను వెంటాడుతుంది. చూడాలి ముందు ముందు ఎలా ఉంటుందో. నా ఈ ఆలోచనలు ఆచరణలో పెట్టడానికి దారి దొరుకుతుందో లేదో. మీ హను.